తెలంగాణ అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా BRS పార్టీ ముందుకు సాగుతుందని, పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న అన్యాయాలను ఎండగడుతూ అంకితభావంతో పనిచేయాలని అన్నారు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పిలుపునిచ్చారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని BRS పార్టీ జిల్లా కార్యాలయంలో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన సుమారు 500 మంది నాయకులు BRS పార్టీలో చేరారు. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పూల్లూరు రామయ్యపల్లె 9వ వార్డు, 10వ వార్డు నాయకులు BRS పార్టీలో చేరగా గండ్ర వెంకటరమణారెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి వారిని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్, BRS భూపాలపల్లి జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక హైడ్రా పేరు మీద హైదరాబాదులో పేదల ఇళ్లను కూలగొడుతూ ఉంటే, భూపాలపల్లిలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు రోడ్ల వెడల్పు పేరు మీద నిరుపేదల ఇళ్లను కూలగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక ఇప్పుడు భయం పట్టుకున్నది. ఇప్పుడు రేపు మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి, రేపు మరి అదేవిధంగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు వస్తే దాని మీద గుర్తులు ఉంటాయి. KCR బొమ్మ, రమణారెడ్డి సార్ బొమ్మ, కింద కారు బొమ్మ, ఇవన్నీ ఉంటే ఏమవుతుంది? ఇక ఎవరికి గుద్దుడే గుద్దుడు, KCR సారు గుద్దుతారని ఇక భయం పట్టుకున్నది. ఇక KCR సార్ గుద్దుతారు, ఇక మా పని అయిపోతుందని ఇవాళ భయం పట్టుకున్నది. ఆ భయాన్నిగా మరి అట్లనే ఉంచాలి, భయం అట్లనే ఉండాలంటే మనం రేపు తప్పకుండా మన భూపాలపల్లిలో మరి మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా 9, 10 వార్డులల్లా ఫుల్ మెజార్టీతోని మన కౌన్సిలర్లు ఎవరు నిలబెడితే వాళ్ళను గెలిపించేదానికి మా సోదరి మనులందరూ కూడా ముందు వరుసలు ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే ఇవాళ చేసిన తప్పిదాలు గవ్వి. ఇవాళ గ్యారంటీలు అన్నారు, గ్యారంటీలు లేవు. ఇవాళ హామీలు అన్నారు, హామీలు లేవు. అన్ని చెట్టెక్కించిండ్రు, ఏం పని చేస్తలేరు. ఏం పని చేస్తారంటే కూల్చుడు, ఏమన్నా అంటే హైడ్రా అంటారు, ఏమన్నా అంటే ఇంకేందో చెప్తారు, ఇంకేందో ఆటలు అంటారు, ఇంకేందో అందాల పోటీలు అంటారు. గివ్వి తప్పితే వాళ్ళు చేసేది ఏం లేదు. కాబట్టి మీరు అందరు దయచేసి ఎప్పుడు కానీ ఒక రాష్ట్రానికి ఒక మంచి నాయకుడు ఉండాలి. మంచి నాయకుడు ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరిగితే మనం అందరం సుభిక్షంగా ఉంటాం. మంచి పిల్లలకు నౌకర్లు దొరుకుతాయి, సంక్షేమ పథకాలు అందుతాయి, డెవలప్మెంట్ జరుగుతుంది, ఇవన్నీ జరుగుతాయి. జరుగుతాయా జరగాయా? మనం 10 ఏళ్లలో చూసినామా చూడలేదా? KCR సార్ హయాంలో చూసినామా చూడలేదా? మన భూపాలపల్లి ఎట్లుండే, భూపాలపల్లి ఎట్లయింది 10 ఏళ్ళల్లో? ఇంతకుముందు మా వేణు చెప్పిండు, చెప్పలేదా? ఇవాళ జరిగినాయి చెప్పిండా, జరగని చెప్పిండా ఏమన్నా? మొత్తం ఇవాళ మీ 9, 10 వార్డులల్లో రమణారెడ్డి సార్ ఉన్నప్పుడు మరి అదే ఇవాళ సిద్ధు మాట్లాడిండు, అందరు చెప్పిండ్రు. మీ రోడ్లు, మీ మరి అదేవిధంగా మిషన్ భగీరథ పైప్ లైన్లు ఇవన్నీ వేయించినామా వేయించలేదా? వేయించినామా లేదా?
మరి వేయించినాక కూడా ఇవాళ ఎందుకు జరిగింది అనేదంటే ఇవాళ ఇప్పుడు మనం చెప్పుకున్న దానికే మార్పు జరగాలి, మార్పు రావాలి, వాళ్ళు ఏదో చేస్తారు అని ఒక నమ్మకంతో వాళ్ళకు ఓట్లేసినాం. మరి ఇవాళ వాళ్ళకి టైం ఇచ్చినాం, ఇవాళ ఏమి చేయలేదు, వాళ్ళు చెయ్యరు కూడా. ఇక చేస్తారమ్మా చేస్తారనే నమ్మకం కలిగిందా ఎక్కడన్నా? ఎక్కడ కూడా చేస్తారనే నమ్మకం లేదు. అగో చెప్తాడు మా సోదరుడు. కాబట్టి వాళ్ళు ఏ పని చెయ్యరు. ఇవాళ ఇక్కడ మన భూపాలపల్లిలో చూసినట్టయితే రమణారెడ్డి గారికి ఇక్కడ మరి మీ అందరికీ తెలుసు, దాదాపుగా 25 సంవత్సరాల నుంచి ఈ భూపాలపల్లిని ఇంతింతై వటుడింతై అన్నట్టు మన భూపాలపల్లి ఇవాళ మరి ఫస్ట్ కుగ్రామంగా ఉన్నటువంటి భూపాలపల్లి ఇవాళ జిల్లా అయింది, మున్సిపాలిటీ అయింది. ఇవాళ ఇక్కడనే మెడికల్ కాలేజు, ఇవాళ మరి అదేవిధంగా మరి కలెక్టరేటు, ఎస్పీ ఆఫీసు, ఇవాళ ఇవన్నీ వచ్చిన మాట వాస్తవం కదా. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఇవాళ 100 పడకల హాస్పిటల్లో పనిచేసుకుంటున్నారు కొంతమంది. ఇవాళ ఎంతో మందికి ఉపాధి దొరుకుతా ఉన్నది మన భూపాలపల్లిలో. దొరుకుతుందా దొరుకుతలేదా? ఇవాళ ఇవన్నీ జరిగినాయంటే ఒక నాయకుడు మంచిగా ముందు చూపుతోని మరి నా ప్రజలు, నా నియోజకవర్గం, మరి ఈ నియోజకవర్గానికి నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పం, సత్సంకల్పం ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ జరిగినాయి అంటే రమణారెడ్డి గారికి ఒక మంచి మరి ఆలోచన, ఒక ముందు చూపు ఉన్నది కాబట్టే ఇవాళ ఇప్పుడు అక్కడికే పోయొస్తాను. ఇవాళ మరి డిపో అక్కడ, మరి వాళ్ళ చదువుకునే పిల్లలకు డిగ్రీ కాలేజు, మరి ఇవన్నీ తీసుకొచ్చిండ్రంటే ఒక ముందు చూపుతో తీసుకొచ్చిందని మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తా ఉన్నా. కాబట్టి దయచేసి అందరు అర్థం చేసుకోండి, KCR గారు ఉన్నప్పుడు ఎట్లా జరిగింది, ఎక్కడన్నా ఏమన్నా ఉండేనా? పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి ఇవన్నీ పెట్టి గ్రామాలు మంచిగా పచ్చగా మరి చెట్లు పెట్టుకోవడం, మరి అదేవిధంగా మురికి కాలువలు తీయడం అన్నీ కూడా ఎంత బాగా జరిగినాయా జరగలేదా? ఇవాళ ఏది లేదు. సంక్షేమ పథకాలు ఇవాళ గొల్లలకు ఏమన్నా ఎవరైనా అడిగినరా చెప్పుండ్రి. గొల్ల వాళ్ళందరికీ మంచిగా గొర్రెలిచ్చి వాళ్ళను అభివృద్ధి మరి మంచిగా మరి ఆర్థికంగా బలపడాలని వాళ్ళకి, మత్స్యకారులకి చేపలు ఇచ్చి వాళ్ళు మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలని ఆశించిండు ఆయన, అవునా కదా? మరి వాళ్ళ బతుకమ్మ పండుగ కూడా చీరలు ఇచ్చిండా ఇయ్యలేదా KCR సార్? ఇవాళ వీళ్ళు వచ్చినాక ఏది లేదమ్మా, అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి, వాళ్ళ జేబులలో పోతా ఉన్నాయి అంతే. ఇవాళ ఏమన్నా అంటే వాళ్ళ ఇక్కడ నుంచి ఢిల్లీకి పంపాలన్నట. ఎందుకంటే మరి వాళ్ళ అధిష్టానం ఎక్కడ ఉంటుంది? అక్కడ రేవంత్ రెడ్డి ఉంటాడు, అక్కడ మరి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అక్కడికి పంపాలి. మరి మన KCR గారికి పైన ఎవరు ఉన్నారా? ఎవరు లేరు. ఆయన ఏదనుకుంటా చేసి చూపిస్తాడు. ప్రజలకు మంచిగా ఉండాలి, ప్రజలకు మంచి జరగాలి, మరి అన్ని బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతోనే మన పక్కనే మరి కాళేశ్వరం కట్టిండ్రు, కాళేశ్వరం కట్టి నీళ్ళు ఇచ్చిండ్రు, కాలువలు నింపిండ్రు. మరి నీళ్ళు వస్తే మంచిగా పంటలు పండించుకున్నాం. ఒకప్పుడు ఎంత తక్కువ వడ్లు పండేది, ఎంత పంట పండించేటువంటి స్థాయికి మన తెలంగాణ రాష్ట్రం ఎదిగిందంటే దానికి ఏంది, కాళేశ్వరం పూర్తి చేసుకొని నీళ్లు రావడం.
మరి దానికి పెట్టుబడి సహాయం ఇవ్వడం, మరి సకాలంలో మీరు పండించినటువంటి పంటని కొనడం, కొని ఎక్కడికక్కడ మీ గ్రామాలలోనే కొని మీ ఖాతాలలో వేయడం, ఇవన్నీ పనులు చేసిండ్రు కాబట్టే మంచి జరిగింది గ్రామాలల్లో. మరి వాళ్ళ గ్రామాలలో జరిగింది, పట్టణాలలో జరిగింది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని రేపు రాబోయే రోజులలో మన భూపాలపల్లిలో ఖచ్చితంగా మరి మున్సిపాలిటీలో మన చైర్మన్ గెలవాలి, ఎక్కడికక్కడ మన కౌన్సిలర్లు గెలవాలి. తప్పకుండా ఈ అభివృద్ధిని మనం ఇంకా కొనసాగించుకునేడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా ఆలోచన చేయండి.
2 సంవత్సరాలైంది ప్రభుత్వం వచ్చి. ఈరోజు పుల్లు రామేపల్లి 9వ వార్డు 10వ వార్డులో మీ ఊరి అల్లుడు ఏమైనా చేసిండా ఒక్కసారి ఆలోచన చేయాలని సందర్భంగా మీ అందరినీ కోరుతున్నా. ఏం చేయలే, మనం చేసిన పనులు మాత్రం బాంబర్లకు సుట్టపొలకిచ్చుకున్నాడు, అంతకంటే కొత్తగా ఏం జరగలే. ఈరోజు మీరు అందరు వస్తూ ఉంటే ఆడికి పోవద్దు, పార్టీలో జాయిన్ కావద్దని పాపం వాళ్ళు పార్టీ పడతా ఉన్నారు. కానీ హే లాభం లేదు, మీ మాటలు మేము వినమని ధైర్యంగా మీరు వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు హైదరాబాద్లో కూలగొట్టుడు, భూపాలపల్లిలో కూడా కూలగొట్టుడే. కూరాకుల రాజే సోదరుడు ఓదేలు, వాళ్ళ వృత్తే కులం యాదవులు. వాళ్ళ పాపం 4 బర్రెలు పెట్టుకొని పాలు పెట్టుకొని బతుకు తెరువు చేసుకుంటా ఉన్నారు. నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఇల్లు కూలగొట్టాలని నా దగ్గరికి వచ్చిండు. ఎందుకు కూలగొట్టాలి అని నేను అన్నా. సార్ ఇట్లా రోడ్డు పోతే మా భూమికి ధర పెరుగుతుంది అంటే నేను ఇటువంటి పనులు ఏం చేయ, వచ్చిన వాళ్ళు 4 చిటాపట వాయించి ఇలా కొట్టిన. దొరగారు ఎమ్మెల్యే అయిండు, దొరగారు చుట్టపోళ్ళు ప్లాట్ కొన్నారు. వాళ్ళకు రోడ్డు కావాలని చెప్పి పాపం వాళ్ళ ఇల్లు విచక్షణ రహితంగా కూలగొట్టి మూగ జీవాలకు షెల్టర్ లేకుండా చేస్తే పాపం ఆమె ధైర్యం చేసి, బిడ్డ నా ఇల్లు కూలగొడతావా, నా బర్ల షెడ్డు కూలగొడతావా అని చెప్పి బర్లను తీసుకొచ్చి ఆయన క్యాంప్ ఆఫీసర్ తోలిండు. కోటి మంది చూసి ఆ యొక్క సంఘటనను మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1 కోటి మంది ఒక ఎమ్మెల్యే దుర్మార్గాలను ఈరోజు చూసి గిట్లా ఉంటుందా అని పరిపాలన అని చెప్తాడు. అంటే పాపం వీళ్ళందరూ వీళ్ళు మీడియా వాళ్ళు అందరూ పోయి పాపం వాళ్ళ ఇల్లు కూలగొట్టిండ్రు అంటే ఏం చెప్పిండు, ఇగో పలానా పేరు చెప్తే నీకు మళ్ళీ ఇల్లు కట్టిస్తా, పలానా పేరు మీద కేసు పెడతా అంటే వాళ్ళు ఒకటే మాట చెప్పింది, సార్ ఎవ్వరు చెప్పలే, మాకే కడుపు గాలి మీ ఆఫీసర్ బర్రెలు తోలేని తప్ప మేము ఏం చేయలేదని చెప్పిన మాట వాస్తవం కాదా? ఒకసారి ఆలోచన చేయమని కోరుతా. కూలగొట్టడమో మీ వంతు, కేసులు పెట్టియడమో ఇంకోల వంత. కాబట్టి ఈరోజు ఎట్లా ఉందంటే హైదరాబాద్లో రేవంత్ రెడ్డి పేదోళ్ళు ఇల్లు కూడా కొడతా ఉన్నాడు, భూపాలపల్లి కూడా ఇక్కడ ఉండేటువంటి పెద్ద మనిషి పేదవాళ్ళ ఇల్లు కూలగొట్టే ప్రయత్నం జరిగిందా లేదో ఒకసారి ఆలోచన చేయమని ఈ సందర్భం కోరుతా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ముఖ్యంగా మా ఆడబిడ్డలు ఆలోచన చేయాలి. 9, 10 వార్డులు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ రకంగా మీ రోడ్ల యొక్క విస్తరణ జరిగింది, ఏ రకంగా మంచినీటి సమస్య తీరింది, ఏ రకంగా సైడ్ డ్రైనేజీలు వచ్చినాయి, ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా మీరు అందరూ కళ్ళకు కనబట్టి చూసింది. కానీ ఈ 2 ఏళ్లలో ఏం జరిగింది? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. బీసీ కాలనీలో ఇల్లు కట్టుకోవాలంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇల్లు కట్టుకునే సందర్భంలో చాలా ఇబ్బందులు ఉండే. నేను ఎమ్మెల్యే కాకుండా నేను అయిన తర్వాత మిత్రుడు శ్రీధర్ నా దగ్గరికి వస్తే ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన మున్సిపల్ అధికారులను పిలిచి పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, ఎవరైనా అక్కడ పోయి ఇబ్బంది పెడితే జాగ్రత్త హెచ్చరిక చేసి ఈరోజు బీసీ కాలనీ ఇల్లు కట్టుకునే అవకాశం ఇచ్చినాం. అన్ని రోడ్లు వేయడం జరిగింది, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి అందరికీ ఈరోజు ఓట్లు ఆ రోజు అనేక హామీలు ఇచ్చిండ్రు. ఇక్కడ ఉండేటువంటి వృద్ధులకు KCR పెద్ద కొడుకులాగా 2000 ఇస్తే మేము వస్తే 4000 ఇస్తామన్నాడు. వచ్చినాయేమో 4000 పెన్షన్, ఈరోజు 4000 పెన్షన్ రాలే. ఆడబిడ్డలందరికీ 2500 ఇస్తా అన్నాడు, వచ్చిన 2500, 2500 రాలే. పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు మేము కళ్యాణ లక్ష్మి కింద ఇస్తే మేము అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తా ఉన్నాడు. 2 ఏళ్లలో ఎన్ని పెళ్లిళ్ళైనాయి? ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? రాలే. తులం బంగారం రాలే, 2500 రాలే, 2000 పెన్షన్ 4000 కాలే, వికలాంగులకు 4000 పెన్షన్ 6000 కాలే, చదువుకునే విద్యార్థులకు స్కూటీలు రాలే. రైతు బంధు మేము 10,000 రూపాయలు వ్యవసాయం చేస్తున్న రైతులకు 10,000 రూపాయలు రైతు బంధు ఇచ్చినాం. వీళ్ళేమన్నారు? 10,000 కాదు 15,000 ఇస్తామన్నాడు. వస్తుంది ఈరోజు రైతు బంధు 15,000, 15,000 రాలే. ఈరోజు ఏమొస్తున్నది? కరెంటు 24 గంటల కరెంట్ ఇస్తే చక్కగా కరెంటు రాలే. యాదవ సోదరులు వ్యవసాయంతో పాటు కుల వృత్తులు చేసుకునేటువంటి దాంట్లో యాదవులకు గొర్రెలు ఇచ్చినాం మనం. మున్సిపాలిటీలో ఇవ్వకూడదంటే కూడా నేను ఆ రోజు అధికారులను ఒప్పించి మీ యొక్క వాడలో కూడా మైపల్లిలో కూడా మరి గొర్రెలు ఇవ్వడం జరిగింది. ఈ 2 నెలల గొర్రెలు వచ్చినాయా? గొర్రెలు రాలే, ఏవి రాలే. మాటలు మాత్రం ఘనంగా మాట్లాడుతుండ్రు, చేతులు మాత్రం ఏం జరగట్లేదు. ఈరోజు ఒక అమ్మ చెప్తా ఉన్నది, ఇల్లు లేదని. ఈరోజు ప్రభుత్వం మనం 500 ఇల్లు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి నిత్యంగా పేదల్లో ఉండేటువంటి పేదరికంలో ఉండే వాళ్లకు ఇల్లు ఇస్తే ఈరోజు ఆ ఇళ్లను క్యాన్సిల్ చేసి దొరగారికి సంబంధించినటువంటి వ్యక్తులకే ఈరోజు ఇవ్వడం జరిగిందనే మాటను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదని ప్రజలకు అర్థమైపోయింది. మొత్తం కూడా రోడ్లు కావాలని దాదాపు 3 కిలోమీటర్లు మనం శాంక్షన్ 2540 మీటర్లు శాంక్షన్ చేస్తే దొరగారు వచ్చినాక 1100 మీటర్లకు తగ్గించిండు. ఎందుకంటే అక్కడ ఎవడో ఉన్నాడు లీడరు, ఆయన మీద కేసు పెట్టాలంటాడు. అంటే ఆయనకు నచ్చకపోతే కేసులు అవుతాయి, కూలులు అవుతుంది. ఈరోజు ఇదే బీసీ కాలనీలో మంచి మోడల్, ఎందుకంటే టౌన్ అంతా కూడా ఇటువైపు పెరుగుతున్నది. కూరగాయలు కొనుక్కోవాలంటే భూపాలపల్లి టౌన్కు రావద్దు, అక్కడే మటన్ మార్కెట్ రావాలి, అక్కడే చేపల మార్కెట్ రావాలి, అక్కడే కూరగాయలు అమ్ముకోవాలి, అక్కడే నిత్యావసరాలు దొరకాలని అద్భుతమైనటువంటి మోడల్ మార్కెట్ కడితే ఇప్పటిదాకా కొద్ది రూపాయలు కేటాయిస్తేనే పూర్తవుతుంది. కానీ ఇప్పటిదాకా దానికి నిధులు కేటాయింపు లేదు, పర్యవేక్షణ లేదు. మన ఎమ్మెల్యే గారికి బొమ్మల మీద ఉన్న పిచ్చి అభివృద్ధి మీద లేదనేది అర్థమైంది. ఈరోజు కూడా అక్కడ బొమ్మ పెట్టుకొని కత్తిరిద్దాం అనుకున్నాడట. అక్కడ పోయి కత్తిరిస్తే నాకు పీక కత్తిరిస్తారని ఇప్పుడు మళ్ళా ఆపిండని నాకు దృష్టికి వచ్చింది. కాబట్టి సోదరులారా, ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం మరి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా పెండింగ్లో ఉన్నది. ఇక్కడే ఒక భూపాలపల్లి మన పార్టీ ఆఫీసర్ దిక్కు పేదవాళ్ళు పెళ్లి చేసుకోవాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కళ్యాణ మంటపాన్ని కట్టిస్తే దాదాపు అన్నీ పూర్తయినాయి. కరెంటుకు కొద్దిగా అభివృద్ధి పనులు ఒక 10-20 లక్షలు పెడితే పూర్తవుతుంది. దాన్ని కూడా పూర్తి చేసేటువంటి స్థితిలో లేరు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. రేపు ప్రభుత్వం ఎన్నికలు పెట్టాల్సిన అనివార్య పరిస్థితి వచ్చింది. రేపు మున్సిపల్ ఎన్నికలు పెట్టినప్పుడు 9-10 వార్డులో ఉండేటువంటి ప్రజలు ఆలోచన చేసి ఎవరి ఆయంలో అభివృద్ధి జరిగింది, ఎవరి ఆయంలో సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి, ఎవరి ఆయంలో ప్రజలు సంక్షేమంగా ఉన్నారు, మంచినీళ్ళ సమస్య తీర్చింది ఎవరు, కరెంటు సమస్య తీర్చింది ఎవరు, భూపాలపల్లిని ఒక చిన్న గ్రామ పంచాయతీ ఉండేది భూపాలపల్లి, ఈరోజు జిల్లా కేంద్రం చేసింది ఎవరు, మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎవరు, ఎవరి ఆయంలో అభివృద్ధి జరిగిందో వారికే మీరు పట్టం కట్టాలి, వారికే మీరు సహకరించాలని సందర్భం కోరుతా ఉన్న మిత్రులారా. మరి ఈరోజు మీరు అందరూ కూడా చాలా సాహసం చేసిండ్రు, నిర్ణయం తీసుకొని ఈరోజు భారత రాష్ట్ర సమితిలో KCR గారి నాయకత్వంలో మీరందరూ కూడా వచ్చినందుకు నేను మీ అందరికీ ఒకటి హామీస్తా ఉన్నాను.
ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఈరోజు ప్రభుత్వ పరంగా అన్యాయం జరిగినా, సంక్షేమ పథకాలు అందకుండా జాప్యం జరిగినా ఎక్కడ కూడా అడుగు వెనక వేయకుండా మీ పక్షాన పోరాటం చేస్తాం. పేదలకు ఇళ్ల విషయంలో కావచ్చు, ఈరోజు అభివృద్ధి విషయంలో కానీ, ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం 2000 పెన్షన్ 4000 చేయించడంలో కానీ, 2500 ఇచ్చేదాకా ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి నా వేడుతూ మీరు ఉండండి. తప్పకుండా ప్రభుత్వం మెడలు వంచి వీటన్ని కూడా సాధిస్తామని సందర్భంగా తెలియజేస్తూ.